అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఆదికాండము గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయంలోకి లోతుగా వెళ్తున్నాం.
నమస్కారం. అవును, ఇస్సాకు జీవితంలో ఇది చాలా కీలకమైన, ఆసక్తికరమైన ఘట్టం.
కరెక్ట్. అతని తండ్రి అబ్రహాము కాలంలోలాగే మళ్లీ దేశంలో కరువొచ్చింది. ఆ సమయంలో ఇస్సాకు ప్రయాణం, దేవునితో అతని సంభాషణ, స్థానికులతో, ముఖ్యంగా గెరారు రాజుతో అతని వ్యవహారాలు, ఇవన్నీ చూద్దాం.
అవును, ముఖ్యంగా ఆ బావుల కథ, అది చాలా ముఖ్యం. సంఘర్షణ, సమాధానం అన్నిటినీ సూచిస్తుంది.
సరే, మరి వివరాల్లోకి వెళ్దామా? అసలు ఏం జరిగింది మొదట?
మొదట కరువొచ్చింది. అది చాలా తీవ్రంగా ఉంది. దాంతో ఇస్సాకు సహజంగానే ప్రత్యామ్నాయం కోసం చూశాడు. గెరార్లో ఉన్న ఫిలిష్తీయుల రాజు అబీమెలెకు అతని దగ్గరికెళ్ళాడు.
బహుశా ఐగుప్తు వెళ్దామనుకున్నాడేమో మొదట, ఎందుకంటే సాధారణంగా కరువు వస్తే అటువైపే చూస్తారు కదా.
అవును, అనుకునే ఉంటాడు. కాని అక్కడే దేవుడు జోక్యం చేసుకున్నాడు. యెహోవా ఇస్సాకుకు కనిపించి, నువ్వు ఐగుప్తుకు వెళ్ళొద్దు, నేను నీతో చెప్పబోయే దేశంలోనే ఉండు అని ఆజ్ఞాపించాడు.
ఓ, అంటే కరువు ఉన్న చోటే ఉండమన్నాడా? అది కొంచెం కష్టమైన ఆజ్ఞ కదా.
నిజమే, సారవంతమైన ఐగుప్తును వదిలి కరువున్న వాగ్దాన దేశంలోనే ఉండమనడం, అది విశ్వాసానికి పెద్ద పరీక్ష అన్నమాట.
కేవలం ఉండమనడమే కాదు, గొప్ప వాగ్దానాలు కూడా ఇచ్చాడు కదా, తోడుంటానని, ఆశీర్వదిస్తానని.
ఖచ్చితంగా, నేను నీకు తోడుగా ఉండి నిన్ను ఆశీర్వదిస్తాను, నీకు నీ సంతానానికి ఈ దేశాలన్నీ ఇస్తాను, నీ తండ్రి అబ్రహాముతో నేను చేసిన ప్రమాణాన్ని నెరవేరుస్తాను.
అంటే అబ్రహాముకిచ్చిన వాగ్దానాలనే ఇక్కడ మళ్లీ గుర్తుచేస్తున్నాడు. సంతానం ఆకాశ నక్షత్రాల వలె లోకమంతా ఆశీర్వదించబడటం.
అవును. అయితే ఇక్కడొక ముఖ్యమైన విషయం గమనించాలి. ఈ ఆశీర్వాదాలకి కారణం ఇస్సాకు కాదు.
అవునా? మరి ఎవరు?
దేవుడు స్పష్టంగా చెప్పాడు, ఏలయనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దానిని, నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా నియమములను గైకొనెను అని. అంటే ఇది అబ్రహాము విధేయతకు దేవుడిచ్చిన ప్రతిఫలం. అది ఇస్సాకు ద్వారా కొనసాగుతోంది.
ఓ, అర్థమైంది. అంటే వారసత్వంగా వస్తున్న ఆశీర్వాదమన్నమాట.
కరెక్ట్. ఇస్సాకు ఈ మాట విని కష్టమైనా సరే గెరారులోనే ఉండటానికి ఒప్పుకున్నాడు. ఇది అతని విధేయత.
సరే, గెరార్లో స్థిరపడ్డాడు. అంతా బాగుందనుకునేలోపే ఇంకో సమస్యొచ్చింది కదా, అతని భార్య రిబ్కా విషయంలో.
అవును, స్థానిక ప్రజలు రిబ్కా గురించి అడిగినప్పుడు ఆమె చాలా అందంగా ఉంది. దాంతో ఇస్సాకు భయపడ్డాడు.
ఎందుకు భయపడ్డాడు?
నిజం చెప్తే, అంటే ఆమె తన భార్య అని చెప్తే ఆమె కోసం తనను చంపేస్తారేమో అని భయం.
ఇది వింటుంటే అబ్రహాము కూడా ఇలాగే చేసినట్లు గుర్తుంది కదా.
నిజమే, అచ్చం తండ్రిలాగే ప్రవర్తించాడు. భయంతో రిబ్కాను తన సహోదరి అని చెప్పాడు.
ఆశ్చర్యంగా ఉంది. దేవుడు ప్రత్యక్షమయి వాగ్దానాలు చేసిన వ్యక్తి కూడా ఇలా భయపడతాడా?
ఇదే మానవనైజం. దేవుని వాగ్దానాలున్నా మన బలహీనతలు, భయాలు ఒక్కసారిగా మాయం కావు.
బహుశా ఇది వాళ్ల కుటుంబంలో ఒక అలవాటుగా మారిందేమో, లేదా అదొక రక్షణా వ్యూహం అనుకున్నారేమో.
కాని నిజం ఎంతోకాలం దాగలేదు కదా?
అస్సలు దాగలేదు. కొంతకాలం తర్వాత రాజు అబీమెలెకు కిటికీలోంచి చూస్తే ఇస్సాకు రిబ్కాతో సరసమాడటం, అంటే భార్యాభర్తల చనువు కనిపించింది.
అప్పుడు అబీమెలెకు ఏం చేశాడు?
వెంటనే ఇస్సాకును పిలిపించాడు. గట్టిగా నిలదీశాడు. ఆమె నీ భార్యే కదా, ఎందుకు సహోదరి అని అబద్ధం చెప్పావు అని అడిగాడు.
ఆయన కోపంగా ఉన్నాడా?
కోపం కంటే ఆందోళన ఎక్కువగా అనిపించింది. ఆయనేమన్నాడంటే, మా ప్రజల్లో ఎవరైనా తెలియక ఆమెతో పొరపాటు చేసి ఉంటే నువ్వు మా మీదకు పెద్ద పాపం తీసుకొచ్చేవాడివి కదా అన్నాడు.
హో, అంటే ఒక అన్యజనుడైన రాజు కూడా పాపం యొక్క పర్యవసానాల గురించి ఆలోచిస్తున్నాడు.
అవును, అది చాలా ముఖ్యమైన పాయింట్. ఆయన ఆందోళన కేవలం వ్యక్తిగతం కాదు, తన రాజ్యం, ప్రజల క్షేమం గురించి కూడా. అందుకే వెంటనే ఒక ఆజ్ఞ జారీ చేశాడు.
ఏమని?
ఈ మనుష్యునుగాని అతని భార్యనుగాని ఎవ్వడునూ ముట్టకూడదు, ముట్టినవాడు నిశ్చయముగా మరణశిక్ష పొందును అని. చూడండి, ఇక్కడ దేవుడు అన్యరాజు ద్వారా కూడా ఇస్సాకుకు రక్షణ కల్పిస్తున్నాడు.
ఇస్సాకు తప్పు చేసినా దేవుడు కాపాడుతూనే ఉన్నాడనమాట.
ఖచ్చితంగా దేవుని ప్రణాళిక ఆగదు.
సరే, ఈ సంఘటన తర్వాత రాజు భరోసా ఇచ్చాడు కాబట్టి ఇస్సాకు అక్కడే ఉండి వ్యవసాయం మొదలుపెట్టాడు.
అవును, అక్కడే అసలైన ఆశీర్వాదం కనిపించింది. ఆ దేశంలో విత్తనాలు వేశాడు.
ఫలితమెలా ఉంది?
అద్భుతం! ఆ సంవత్సరంలోనే నూరంతల పంట పండింది. బైబిల్ చెబుతోంది, యెహోవా అతన్ని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను అని.
కేవలం గొప్పవాడవ్వడమేనా?
లేదు, అంతకన్నా ఎక్కువ. వచనం పదమూడులో అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచు వచ్చెను అని ఉంది. అంటే అతని సంపద పెరుగుతూనే ఉంది.
గొర్రెల మందలు, పశువులు, చాలామంది సేవకులు, బాగా ఐశ్వర్యవంతుడయ్యాడు.
అవును, దేవుడు తన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటున్నాడు.
కాని ఇక్కడే మరో సమస్య మొదలైంది. మానవ స్వభావం కదా, అసూయ.
కరెక్ట్. స్థానిక ఫిలిస్తీయులు ఇస్సాకు ఐశ్వర్యాన్ని చూసి తట్టుకోలేకపోయారు. వాళ్లకి అసూయ మొదలైంది.
ఆ అసూయ ఎంత దూరం వెళ్ళిందంటే వాళ్ళు ఇస్సాకు తండ్రి అబ్రహాము తవ్విన బావులన్నిటినీ పూడ్చేశారు.
అది కేవలం అసూయ కాదు, అది ద్వేషపూరిత చర్య. ఆ కాలంలో ఆ ప్రాంతంలో బావి అంటే జీవనాధారం. నీళ్లు లేకపోతే ఏమీ లేదు.
అంటే బావుల్ని పూడ్చడం ద్వారా ఇస్సాకుని అక్కడి నుండి వెళ్ళగొట్టాలని ప్రయత్నించారు.
ఖచ్చితంగా అది శత్రుత్వపు చర్య. ఇస్సాకు ఎదుర్కొంటున్న మరో పెద్ద సవాలు ఇది.
పరిస్థితి ఎంతవరకు వెళ్ళింది?
చివరికి రాజు అబీమెలెకే వచ్చి, నీవు మాకంటే బహుబలవంతుడు అయిపోయావు, దయచేసి మా యొద్ద నుండి వెళ్ళిపో అని ఇస్సాకుతో చెప్పాల్సొచ్చింది.
అయ్యో, మొదట ఆశ్రయమిచ్చిన వాళ్లే ఇప్పుడు వెళ్ళిపోమంటున్నారు.
అవును, బహుశా ప్రజల ఒత్తిడి కూడా ఉండి ఉంటుంది. అయినా ఇస్సాకు గొడవపడలేదు.
ఏం చేశాడు?
అక్కడుండి వెళ్ళి గెరారు లోయలో గుడారం వేసుకుని నివసించడం మొదలుపెట్టాడు.
ఇక్కడ నుండి బావుల కథనం మొదలవుతుంది.
అతను చేసిన మొదటి పనేంటి అక్కడా?
తన తండ్రి అబ్రహాము తవ్విన ఆ ఫిలిస్తీయులు పూడ్చేసిన బావులను మళ్లీ తవ్వించడం.
ఓ, అది చాలా ముఖ్యం. అంతేకాదు, వాటికి తన తండ్రి పెట్టిన పేర్లనే మళ్ళీ పెట్టాడు కదా.
అవును, అది గమనించాల్సిన విషయం. అది కేవలం నీటిని పొందడం కాదు. అది తన వారసత్వాన్ని, ఆ భూమిపై తన హక్కును, దేవుని వాగ్దానాన్ని తిరిగి స్థాపించుకోవడం లాంటిది.
అంటే ఆ బావులు, ఆ పేర్లు అవి కేవలం నీటి వనరులు కావు, అవి చరిత్రకు గుర్తులన్నమాట.
కరెక్ట్. మేమిక్కడికి కొత్తగా రాలేదు, ఇది మాది అని చెప్పడం లాంటిది.
కాని గొడవలు ఆగలేదు కదా.
ఆగలేదు. అతని దాసులు లోయలో తవ్వితే మంచినీళ్ల బావి దొరికింది. వెంటనే గెరారు కాపరులొచ్చారు.
వచ్చి ఏం చేశారు?
ఈ నీళ్లు మావి అని జగడం పెట్టుకున్నారు. దాంతో ఇస్సాకు ఆ బావికి ఏషెకు అని పేరు పెట్టాడు. అంటే కలహం, వివాదం.
మళ్ళీ ఇంకో బావి తవ్వించాడు.
అవును, దానికోసం కూడా గొడవపడ్డారు. ఈసారి ఇంకా ఎక్కువ విరోధం వచ్చిందేమో. అందుకే దానికి షిత్నా అని పేరు పెట్టాడు. అంటే విరోధం, శత్రుత్వం.
వరుసగా రెండుసార్లు గొడవలే. ఎవరైనా నిరాశపడతారు.
నిజమే. కాని ఇస్సాకు పట్టువదల్లేదు. అక్కడున్నో కూడా వెళ్ళిపోయాడు. వెళ్ళి ఇంకోచోట మూడో బావి తవ్వించాడు.
ఈసారేమైంది?
ఆశ్చర్యంగా ఈసారి ఎవరూ గొడవకు రాలేదు. అప్పుడు ఇస్సాకుకి కాస్త ఊరట లభించింది.
అప్పుడేమనుకున్నాడు?
ఇప్పుడు యెహోవా మనకు విశాలమైన స్థలం, ఎడము కలుగజేశాడు. మనం ఈ దేశంలో అభివృద్ధి చెందుతాము అనుకున్నాడు. అందుకే ఆ బావికి రెహోబోతు అని పేరు పెట్టాడు. అంటే విశాల స్థలం, విస్తరణ.
ఆ పేర్లు భలే ఉన్నాయి. ఏషెకు, కలహం, షిత్నా, విరోధం, రెహోబోతు, విశాలత. ఇవి అతని ప్రయాణాన్ని సూచిస్తున్నాయి కదా.
ఖచ్చితంగా. అవి కేవలం పేర్లు కాదు. సంఘర్షణల గుండా, శత్రుత్వం గుండా దేవుడు ఎలా దారి చూపి చివరికి నెమ్మదిని, విశాలతను ఇస్తాడో చెప్పే ప్రతీకలు. రెహోబోతు దేవుని ఏర్పాటుపై ఇస్సాకు నమ్మకానికి నిదర్శనం.
సరే, రెహోబోతులో కొంత ప్రశాంతత దొరికింది. తర్వాతెక్కడికేరాడు?
అక్కడి నుండి బెయేర్షెబాకు వెళ్ళాడు.
బెయేర్షెబాలో మళ్ళీ దేవుడు కనిపించాడా?
అవును, అక్కడికి చేరిన రాత్రే యెహోవా మళ్లీ అతనికి కనిపించాడు. ఇది ఈ అధ్యాయంలో మూడోసారి.
ఈసారి ఏం చెప్పాడు దేవుడు?
ఈసారి మాటలు మరింత ధైర్యాన్నిచ్చేవిగా ఉన్నాయి. నేను నీ తండ్రి అయిన అబ్రాహాము దేవుడును, భయపడకుము, నేను నీకు తోడయ్యున్నాను. నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపజేసెదను అని మళ్లీ వాగ్దానాన్ని ధృవీకరించాడు.
వరుస గొడవల తర్వాత ఈ మాటలు ఇస్సాకుకు చాలా బలాన్నిచ్చి ఉంటాయి.
అవును, బహుశా చాలా అవసరమయ్యుంటుంది.
దేవుని మాట విన్న తర్వాత ఇస్సాకు ఏం చేశాడు?
వెంటనే అక్కడ ఒక బలిపీఠం కట్టాడు. యెహోవా నామాన ప్రార్థన చేశాడు. తన గుడారాన్ని అక్కడే వేసుకున్నాడు. అతని దాసులు అక్కడ కూడా ఒక బావి తవ్వడం మొదలుపెట్టారు.
ప్రతి చర్యలోనూ ఒక అర్థముంది. బలిపీఠం, ప్రార్థన, గుడారం, బావి అన్నీ దేవునిపై ఆధారపడటాన్ని, ఆరాధనను, భవిష్యత్తుపై నమ్మకాన్ని చూపుతున్నాయి.
కరెక్ట్. ఆ స్థలాన్ని దేవునికి అంకితం చేశాడు.
ఇక్కడే కథ మళ్లీ ఊహించని మలుపు తిరిగింది.
ఏమైంది?
ఎవరైతే ఇస్సాకును వెళ్ళిపో అన్నారో అదే రాజు అభిమెలెకు తన సలహాదారు అహుజతు, సైన్యాధిపతి ఫీకోలుతో కలిసి ఇస్సాకును వెతుక్కుంటూ బెయేర్షెబాకు వచ్చారు.
ఓహో, ఇది నిజంగా ఆశ్చర్యమే. వాళ్ళెందుకొచ్చారు?
ఇస్సాక్ కూడా అదే అడిగాడు. సూటిగానే, మీరు నన్ను ద్వేషించి పంపించేశారు కదా, మరిప్పుడు నా దగ్గరికి ఎందుకొచ్చారు అనడిగాడు. అతని మాటల్లో ఆశ్చర్యం, కొంచెం బాధ కూడా వినిపిస్తోంది.
మరి వాళ్లేం సమాధానం చెప్పారు?
వాళ్లు చెప్పిన మాటలు వింటే ఆశ్చర్యం వేస్తోంది. వాళ్ళన్నారు, యెహోవా నీకు తోడుగా ఉండటం మేము ఖచ్చితంగా చూశాం. అవునా? వాళ్ళు గుర్తించారా?
అవును, గుర్తించి, కాబట్టి మన మధ్య, అంటే మాకు నీకు మధ్య ఒక ఒప్పందం ఉండాలనుకుంటున్నాం. మేము నిన్ను ముట్టుకోకుండా నీకు మేలే చేసి నిన్ను సమాధానంగా పంపించాం కదా, అలాగే నువ్వు కూడా మాకు కీడు చేయకుండా ఉండేలా నీతో ఒక నిబంధన చేసుకోవాలని వచ్చాము అన్నారు.
అంటే సంధి చేసుకోవడానికొచ్చారన్నమాట. అంతేకాదు, వాళ్ళింకో మాట కూడా అన్నారు. ఎందుకంటే ఇప్పుడు నీవు యెహోవా ఆశీర్వాదం పొందినవాడివని మాకర్థమైంది. వావ్! అసూయతో పంపించిన వాళ్లే ఇప్పుడు దేవుని ఆశీర్వాదాన్ని గుర్తించి గౌరవంతో, బహుశా కొంచెం భయంతో సంధికొచ్చారు.
అదే దేవుని కార్యమంటే. ఇస్సాకు శక్తిని కాదు, అతని వెనక ఉన్న దైవిక శక్తిని వాళ్లు చూశారు.
మరి ఇస్సాకు ఎలా స్పందించాడు?
చాలా పరిణితితో స్పందించాడు. పాత గొడవలు మనసులో పెట్టుకోలేదు. వాళ్లకోసం విందు ఏర్పాటు చేశాడు. కలిసి భోజనం చేశారు. ఆ తర్వాత
మరుసటి రోజు ఉదయం ఇద్దరు ప్రమాణం చేసుకున్నారు. శాంతి ఒప్పందమన్నమాట. ఇస్సాకు వారిని సమాధానంగా పంపించేశాడు.
సంఘర్షణ నుండి సమాధానానికి గొప్ప మార్పు.
ఇంకో ఆసక్తికరమైన విషయమేంటంటే, సరిగ్గా ఆ ఒప్పందం జరిగిన రోజే ఇస్సాకు దాసులు వచ్చి ఒక శుభవార్త చెప్పారు.
ఏమైంది?
వాళ్లు బెయేర్షెబాలో తవ్విన బావిలో నీళ్లు పడ్డాయట.
అద్భుతం! ఇది యాదృచ్ఛికం కాదేమో. దేవుడు ఆ ఒప్పందాన్ని ఆమోదించినట్టుగా ఒక సూచన లాంటిది.
అందుకేనేమో ఇస్సాకు ఆ బావికి షేబా అని పేరు పెట్టాడు. దానివల్లే ఆ ఊరికి బెయేర్షెబా అని పేరొచ్చింది కదా.
అవును. షేబా అంటే ప్రమాణం అని ఒక అర్థం, ఏడు అని ఇంకో అర్థం. ప్రమాణం చేసుకున్న చోట దొరికిన ప్రమాణపు బావి కావచ్చు, లేదా అది ఏడవ బావి కావడం వల్ల ఏడు బావుల ఊరై ఉండొచ్చు. ఏదేమైనా బేర్షేబా దేవుని నమ్మకత్వానికి, సమాధానానికి చిహ్నంగా నిలిచింది.
ఇలా బయట అంతా సర్దుకుని శాంతి, సమృద్ధి వచ్చిన సమయంలో అధ్యాయం చివరలో ఇంట్లో ఒక సమస్య మొదలైనట్టు చూపిస్తుంది.
అవును, అది ఇస్సాకు పెద్ద కుమారుడు ఏశావు గురించి.
అతనికి నలభై ఏళ్లు వచ్చినప్పుడు పెళ్లి చేసుకున్నాడు.
ఎవర్ని?
స్థానిక కనానీయులైన హిత్తీయుల కుమార్తెలను యహూదీతు, బాషెమతు అనే ఇద్దర్ని.
ఓ, కనానీలనా? మరి ఇస్సాకు రిబ్కాలకు ఇదిష్టమేనా?
అస్సలిష్టం లేదు. ఆ వివాహాలు ఇస్సాకునుకు ను రిబ్కాకును మనోవేదన కలిగించను అని బైబిల్ స్పష్టంగా చెబుతోంది.
ఎందుకని? వాళ్ళకిష్టం లేకపోయినా ఏశావు ఎందుకు చేసుకున్నాడు?
ఎందుకంటే దేవుడు అబ్రహాము సంతతిని ప్రత్యేకపరిచాడు. అన్యజనులతో, ముఖ్యంగా విగ్రహారాధకులైన కనానీయులతో కలవకూడదని సూచన ఉంది. ఏశావు తన ఇష్టానికే ప్రాధాన్యత ఇచ్చాడు, దేవుని చిత్తాన్ని, కుటుంబ పద్ధతిని పట్టించుకోలేదు.
ఇది విచిత్రంగా ఉంది. ఒకవైపు బయట శత్రువులతో సమాధానం, దేవుని ఆశీర్వాదాలు. మరోవైపు ఇంట్లో వారసుడి వల్ల మనోవేదన, అశాంతికి సూచనలు.
నిజమే. ఇస్సాకు కథ మనకు అదే నేర్పిస్తుంది. దేవుని వాగ్దానాలున్నా జీవితంలో సవాళ్లు వస్తాయి. భయం, అసూయ లాంటివి ఎదురవుతాయి. అయినా దేవుడు ఏషకు షిత్నాలాంటి గొడవల నుండి రహేబోతు, బెయేర్షెబాలాంటి విశాలతకు నడిపిస్తాడు.
కాని
కాని అదే సమయంలో మన వ్యక్తిగత నిర్ణయాలు, ముఖ్యంగా దేవుని మాటకు విరుద్ధంగా తీసుకునేవి, కుటుంబంలో భవిష్యత్తు తరాలపై కూడా ప్రభావం చూపుతాయి. ఏశావు విషయంలో అదే జరిగింది.
అవును. ముగింపుగా శ్రోతలు ఆలోచించడానికి ఒక విషయముంది కదా. దేవుని ఆశీర్వాదాలు, బయట దొరికిన సమాధానం ఒకెత్తైతే, కుటుంబంలో ఏశావు వల్ల మొదలైన ఈ మనోవేదన దేన్ని సూచిస్తుంది?
ఇది చాలా లోతైన ప్రశ్న. దైవిక ప్రణాళిక గొప్పగా నడుస్తున్నా మన వ్యక్తిగత స్వేచ్ఛ, మన నిర్ణయాలు, అవి ఆ ప్రణాళికను, మన సంబంధాలను ఎలా ప్రభావితం చేస్తాయి? దీని గురించి ఆలోచించాలి. ఆశీర్వాదాల మధ్యలో కూడా మన ఎంపికలు ఎంత జాగ్రత్తగా ఉండాలో ఇది గుర్తుచేస్తుంది. ఈ ఆలోచనతో ఈనాటి మన చర్చను ముగిద్దాం.